హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో క్యారెట్ Payasam. ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకుని నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఇక్కడ ముందుగానే ఒక గంట నానబెట్టి తీసుకున్నాను. అలాగే రెండు మీడియం సైజు క్యారెట్లను తీసుకుని సన్నగా తురిమేసి తీసుకోండి. ఈ తురుమును పక్కకు పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసి కాజు, బాదం, మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత కొద్దిగా కిస్మిస్ను వేసి ఫ్రై చేసుకోండి. ఇందులోనే కిస్మిస్ను ముందుగా వేసేసామంటే కాజు త్వరగా వేగవు, ఇవి మాడిపోయినట్టు అయిపోతాయి. ఇవి మంచి రంగులో వేగిన తర్వాత వెంటనే తీసేసుకుని ఇందులోకి తురుముకున్న క్యారెట్ను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. రెండు మూడు నిమిషాలు వేయించుకునేసరికి క్యారెట్ పచ్చివాసన తగ్గిపోతుంది. క్యారెట్ ఫ్రై అయిపోగానే ఇందులోకి నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసి ఒకటికి రెండు నీళ్లు పోసుకుని ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి, లేకపోతే సగ్గుబియ్యం అడుగు పట్టేస్తాయి. నాన్ స్టిక్ గిన్నెల్లో కాకుండా మామూలు గిన్నెల్లో సగ్గుబియ్యాన్ని ఉడికించుకునేటప్పుడు అడుగు పట్టకుండా ఉండాలి అంటే ఒక స్పూన్ నెయ్యి వేయండి. అడుగు పట్టకుండా సగ్గుబియ్యం చక్కగా ఉడుకుతాయి. ఈసారి ఈ టిప్ను ఉపయోగించండి, బాగా పనిచేస్తుంది. అలాగే సగ్గుబియ్యాన్ని ముందుగానే మనం నానబెట్టి ఉడికించుకున్నామంటే ఐదు నిమిషాల కల్లా త్వరగా ఉడికిపోతాయి. సగ్గుబియ్యం ఉడికిపోయిన తర్వాత మనం తినే తీపిని బట్టి ఒకటి పావు బెల్లం వేసుకుని ఉడకనివ్వాలి. తీపి అనేది మనం తినే దాన్ని బట్టి కొంచెం అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుందండి. బెల్లం కరిగిపోనిచ్చి హాఫ్ స్పూన్ యాలకుల పొడి, డ్రై ఫ్రూట్స్ని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. కొంచెం చల్లారిన తర్వాత ఇందులోకి కాచి చల్లార్చిన పాలు పోసుకోవటమే. ఉడికేటప్పుడు కానీ బాగా వేడిగా ఉన్నప్పుడు కానీ పాలు పోయకూడదు, విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. మనకు కావలసిన కన్సిస్టెన్సీని బట్టి పాలు యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం ఉడికించుకునేటప్పుడు కాస్త చిక్కగా ఉడికిస్తే పాలు ఎక్కువగా పోసుకోవచ్చు. అందుకే ఉడికించేటప్పుడు వాటర్ తక్కువగా పోసానండి. ఇంతేనండి, క్యారెట్ Payasam రెడీ అయిపోతుంది. అందరికీ నచ్చేలా హెల్తీగా క్యారెట్ పాయసాన్ని ఇలా చిన్న చిన్న టిప్స్తో టేస్టీగా చేసేయచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.